4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో బ్లాక్ డే పాటించారు. విశాఖ జగదాంబ జంక్షన్లో కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు వీడనాడాలంటూ అఖిలపక్ష కార్మిక సంఘాల నేతలు ఆందోళన చేపట్టారు. విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. ప్రభుత్వం రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. కార్మికుల సమస్యను పరిష్కరించకపోతే నవంబర్లో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలన్నీ తొంగలో తొక్కి 4 లేబర్ కోడ్స్ ఈ రోజు అమలు చేస్తా ఉన్నారు. ఈ లేబర్ కోడ్స్ అమలు జరిగితే కార్మికులు నష్టపోయే ప్రమాదం ఉంది. కార్మికులకు సంఘం పెట్టుకున్న హక్కు కూడా లేకుండా పోద్ది, జీతభత్యాలు బేరవాడ హక్కు లేకుండా పోద్ది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ లేబర్ కోడ్స్ రద్దు చేయాలి అని ఏకోన్ముఖంగా అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాయి. మరో పక్కనే ప్రభుత్వ రంగ సంస్థల్ని ఈ రోజున నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరుతోటి మొత్తం పోర్టులు, విమానాశ్రయాలు, చమురు సంస్థలు, ఆఖరికి జాతీయ రహదారులు, గనులు, అంతరిక్షాన్ని కూడా కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టాలని చెప్పి మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.